వంగవీటి రాధా గారి నాయకత్వం.
ప్రజానీకం అభిమానించిన వ్యక్తి, బలుగు బలహీన వర్గాల వారికి అండగా నిలబడిన గొప్ప చరిత్ర గల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మరి ఆ కుటుంబం అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి వంగవీటి రాధా గారు ఓర్పు, సహనం, నిజాయితీకి మారు పేరు, మృదు స్వభావి. మరి ఈరోజు అయ్యన్న పాత్రుడు గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి Vangaveeti Radha గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం.
E-song mixed by D J Johnny and K A M Sounds and Lightings from Kiskintapalem. Professional mix by D J Subbarao. E-song mixed by D J Johnny and K A M Sounds and Lightings from Kiskintapalem.
ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనులతో ఆయనకి ఆహ్వానం పలుకుదామా? గౌరవనీయులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకు ఆశా జ్యోతి, ఓర్పు సహనం కలిగిన వ్యక్తి, నిజాయితీకి మారు పేరు, మృదు స్వభావి, మనందరి మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి, సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి వంగవీటి రాధా గారికి నా విజయ్ గారు, చింతకాయల విజయ్ గారు, అయ్యన్న పాత్రుడు గారు బొకే ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. హలో విజయ్ గారు ఫ్లవర్ బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మన కోసం వచ్చినటువంటి మన నాయకుడికి
ముఖ్యంగా రాధన్నకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అన్న, ఇది అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన భూమి, శ్రీ శ్రీ మహాకవి నడియాడిన భూమి. ఈరోజు మనకి ఏదో సాధించాలనే తపనతో పరిగెట్టిన రక్తంతో సహా ఏది ఏది ఆగకూడదని చెప్పి మనకి ముందుకు నడిపించిన శ్రీశ్రీ నడయాడిన జిల్లా ఇది. అలాంటి జిల్లాకి మీరు పిలిచిన అడుగు పెట్టినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటూ, మీ ఆశయాల్ని నమ్ముతూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రంగా గారి ఆశయాల్ని, రాధా గారి ఆశయాల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అని చెప్పి మన ప్రాంతం నుంచి బలిజ నాగేశ్వరరావు గారు, బుజ్జి గారు, అలాగే పెదిరెడ్ల నాగేశ్వరరావు గారు, శ్రీరామ్ చంద్రరావు గారు, అలాగే శ్రీను గారు, లంకా వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడానికి అని తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడానికి అని చెప్పి ముందుకొచ్చారు. వాళ్ళని ఆహ్వానించాల్సిందిగా వేదిక మీద ఉన్న పెద్దలను కోరుతున్నానండి.
తనకు దేవుళ్ళంట, ఈ నర్సీపట్నం తన ఇల్లంట. ప్రాణం తనలో ఉన్నన్నాళ్ళు ఈ మట్టిని విడిచి పోనంటాడు. మాటే ఇస్తే నిలబడతాడు, మన మట్టి కోసం ఎగబడతాడు.
ఆ మొమెంట్
Thank you అండి, thank you so much. మరి ఈ కార్యక్రమం తర్వాత తెలుగు యువత ఆధ్వర్యంలో రాధా గారికి గజమాలతో సత్కారం ఉంటుంది. దయచేసి కిందన కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో మీరు ఎంత ఆనందంగా ఉన్నారు ఎన్నికల్లో మీ ఓటుని సరైన
హలో గడ కొంచెం గజమాలతో కూడా సత్కరించడానికి అని చెప్పి జాయిన్ అయిన మళ్ళీ యూత్ కూడా కూడా రావడం జరిగింది. ముందు రండి దయచేసి. ముందు అందరూ వద్దమ్మా, అందరూ వద్దు.
సో అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు.
సారిక ఎన్నికల్లో మీ ఓటుని సరైన పర్సన్కి వేసి మరి మీ ప్రీతమ నాయకుడిని గెలిపించుకోవడానికి ఎంత సంసిద్ధంగా ఉన్నారో ఒకసారి గట్టిగా చప్పట్లతో చూపించాలి ప్రతి ఒక్కరు కూడా.
ఆయనకి చూపెట్టి ఇవ్వాలి.
మరి తెలుగు యువత తెలుగు మొమెంటోను కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
అయిపోయి జనసేన నాయకులు దయచేసి ఒక్క వన్ మినిట్ అయిపోయింది. అలాగే బీజేపీ యువమోర్చా కూడా దయచేసి వచ్చి వెంటనే, టైం లేదండి, త్వరగా. దీని తర్వాత బీజేపీ యువమోర్చా సీఎం రమేష్ గారు ఆధ్వర్యంలో రాధా గారికి సత్కారం. త్వరగా త్వరగా త్వరగా, టైం లేదు. దయచేసి అయిపోయిన తర్వాత స్టేజ్ క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నానండి. దయచేసి మధు గారు కొంచెం స్టేజ్ క్లియర్ చేయమని. తర్వాత బీజేపీ యువమోర్చా ప్లీజ్ త్వరగా అమ్మ, సీఎం రమేష్ గారు ఆధ్వర్యంలో వంగవీటి రాధా గారి నాయకత్వం, వంగవీటి రాధా గారి నాయకత్వం.
మా ఇంటి దీపం నువ్వే, మా వెంట దైవం నువ్వే, ఆనాడు వంగవీటి రంగన్న మా కంటి.
thank you అండి, thank you. దయచేసి స్టేజ్ క్లియర్ చేయాలి. It's a humble request.